అదిరిపోయే రసం అదరగొట్టేసిద్దాం చూసేయండి. ముందుగా ప్యాన్ తీసుకొని అందులో వాటర్ పోసుకొని టొమాటోస్ వేసి స్టవ్ వెలిగించేసేయండి. ఇప్పుడు ఆ టొమాటోస్ ఉడికిపోతూ ఉంటాయి. అలా ఉడికిపోయిన తర్వాత టొమాటోస్ తీసుకొని ఒక బౌల్లోకి పెట్టేసుకోండి. ఆరిపోయిన తర్వాత మాత్రమే టొమాటోస్ పైన తోలు తీసేసేయండి, లేదంటే చేతులు కాలితే జాగ్రత్త. అలాగా తోలు తీసిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కోసుకోండి. ఆ చిన్న చిన్న ముక్కలుగా కోసిన తర్వాత టొమాటోస్ మిక్సర్ జార్లో వేసేసి మిక్సీ పట్టేసేయండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో ఎండుమిర్చి ఒక గుప్పెడు, చింతపండు తగినంత, మిక్సీ పట్టేసిన టొమాటో రసం, మిరియాలు, ఉప్పు తీసుకోండి. ఉప్పు కూడా కల్లుప్పు మాత్రమే తీసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ధనియాలు తీసుకోండి ఒక గుప్పెడు. ఆ ధనియాలు తీసుకొని ఇంకా అందులో వాటర్ పోసుకొని స్టవ్ పైన పెట్టేసుకోండి. తగినంత వాటర్ తీసుకోండి, మీకు క్వాంటిటీ ఎంత కావాలంటే రసం అంత వాటర్ తీసేసుకోండి. ఇప్పుడు స్టవ్ పెట్ స్టవ్ మీద పెట్టేసి బాగా మరిగించండి. మరిగేటప్పుడు ఆ బౌల్ పైన మూత పెట్టేసేయండి. ఇప్పుడు ప్యాన్ తీసుకొని పోపు వేసేయండి. తాలింపు గింజలు వేయించిన తర్వాత జీలకర్ర తీసుకోండి. జీలకర్ర వేసి ఒక నిమిషం పాటు వేయించి కరివేపాకు చిటపట్లాడిన తర్వాత రెండు ఎండుమిర్చి వేసేసేయండి. ఇప్పుడు అవి రెండు నిమిషాలు వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కొంచెం ఎక్కువగానే తీసుకొని, ఉల్లిపాయలు ఎక్కువగానే తీసుకోండి. ఉల్లిపాయలు ఎక్కువగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. అలా ఉల్లిపాయలు తీసుకున్న తర్వాత చిటికెడు పసుపు వేయండి. ఆ పసుపు వేసి ఉల్లిపాయలు బాగా వేయించండి.
ఉల్లిపాయలు మంచిగా వేగితే టేస్ట్ బాగుంటుందండి. బాగా వేయించండి. చూడండి, ఈ విధంగా వేగిపోవాలి. ఇప్పుడు మరిగిన రసంని వడకట్టేసేయండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా వడకట్టేసి ఇప్పుడు వేపుకొని పెట్టుకున్న ఉల్లిపాయల్లో ఈ రసం పోసేసి మరిగించాలి మరికొంతసేపు. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని మరిగించేసుకోండి. తర్వాత అన్నం పెట్టుకొని అందులో చికెన్ ఫ్రై వేసుకొని ఈ రసం పోసుకొని తింటే ఉంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఈసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పండి.